అండి నమస్తే, నేను మీ రామ్మూర్తి. మీరు చూస్తున్నారు vr om creations YouTube channel. ఇక మీకు ఏ పని చేసినా జరగడం లేదు అని భావించేవాళ్ళు, లేదు మేము సంపాదన చేసే దాంట్లో మాకు తగు మాత్రము, మా ఫలితానికి తగు మాత్రము, శ్రమకు తగని తగినటువంటి ఆదాయం మాకు లేదు అని భావించేవాళ్ళు, నా జీవితం ఇంతే, నా తలరాత ఇంతే అని భావించేవాళ్ళు, ఈ యొక్క అమావాస్య మనకు ఆదివారము మాఘమాసంలో శివరాత్రి పోయిన రెండో రోజు మనకు వస్తూ ఉంది కాబట్టి, ఈ మార్చి పదో తారీఖు మనకు అమావాస్య కాబట్టి ఈ ఆదివారం రోజు ఈ చిన్న ప్రక్రియను పాటించండి. మీకు ఏ పని చేసినా కానీ ఆటంకం లేకుండా మీరు చేస్తున్న పనులు తిరుగులేదు, తిరుగు లేకుండా మీరు ముందుకు వెళ్ళిపోతారు, దాంతో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి దీనికి మీరేం చేయాలంటే మీరు ఆదివారం రోజు ఉదయమే ఈ యొక్క ప్రక్రియ మీరు స్టార్ట్ చేయాలి. అంటే అంటే శనివారమే మీరు ఈ వస్తువులు మీరు తెచ్చుకోవాలి. మీకు మీకు పెద్దగా ఖర్చు ఏముండదు, మీకు సింపుల్గానే. కాకపోతే ఇది మీకేం చేస్తుందంటే ఈ సమాజంలో మనకు ఎందుకు పనులు కావడం లేదు, మన ఖర్చులు ఎందుకు వస్తూ ఉన్నాయి, మనకి ఎప్పుడు ఎందుకు అనాగ్ర అనారోగ్యాలు వస్తూ ఉన్నాయి మీరు భావించండి. ఒకసారి ఆలోచించేయండి. నేను ఏది కల్పించడం లేదు, ఇది సిద్ధతంత్రము, మూలికాతంత్రము, తాంత్రిక తంత్రము. ఈ మూడింటి నుంచి అనుభవంతో నేను ఈ యొక్క విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆదివారం మనకు సర్వసామాన్యంగా అమావాస్య రాదు, సంవత్సరానికి రెండో మూడో మనకు వస్తుంటాయి. ఈ వచ్చిన దాన్ని మనం సద్వినియోగం చేసుకున్నప్పుడు మనకు దాంతో ఉన్నటువంటి శక్తిని మనం ఆకర్షించగలుగుతాం. కాబట్టి ఈ యొక్క తాంత్రిక పరిహారాన్ని మీరు ఈ ఆదివారం రోజు చేయండి. ఎప్పుడు చేస్తారంటే ఆదివారం రోజు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్య, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల మధ్య, ఈ మూడు సమయాల్లో మీకు ఏ సమయం కుదిరితే ఆ సమయంలో ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. దానికి మీకు కావాల్సింది ఏమంటే రాళ్ళు ఉప్పు, రాళ్ళు ఉప్పు ప్లస్ గరుడు ముక్కకాయలు అంటారు. ఈ ముక్కకాయలు, ఈ గరుడు ముక్కకాయలు మనకి ఈ గద్ద మనకి ఈగలు ఏ విధంగా ఉంటుందో అదే విధంగానే ఉంటుంది, దాని ముక్కు ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. ఆ యొక్క గరుడు ముక్కకాయల్ని మీరు మార్కెట్లో మనకు అందుబాటులో ఉండి, ఏం తొందర ఏం లేదు, మార్కెట్లో మీరు కొనుక్కోవచ్చు. లేదు మేము పల్లె ప్రాంతాల్లో ఉన్నట్టయితే మీకు పల్లెల్లో మీకు దొరుకుతూ ఉంటాయి. కాకపోతే అది విరిక్కుండా ఉండేటువంటి నాలుగు కాయలు తెచ్చుకోండి, చాలా అవసరం లేదు, నాలుగే నాలుగు కాయలు తెచ్చుకోండి. ఆదివారం రోజు ఈ ప్రక్రియ మీరు చేయాలంటే మీరు శనివారం ఈ వస్తువుని తెచ్చుకోవాలి. దానికి మీకు చిన్న, పెద్దగా ఏం అవసరం లేదు, చిన్నగా ఒక మట్టి పాత్ర తీసుకోండి. మట్టి పాత్ర తీసుకునేసి అందులో పూర్తిగా రాళ్ళు ఉప్పుని నింపండి. నింపిన తర్వాత దానిపైన ఈ నాలుగే నాలుగు గరుడు ముక్క కాయల్ని ఉంచండి. మీ ఇంట్లోనే ఎక్కడ ఉంచుతారు? ఉత్తర దిక్కులో మీరు ఫోటోలు ఉంటే ఆ ఫోటో ముందు ఉంచండి. లేదు అక్కడ మీకు ఫోటోలు లేవు, మీరు వేరే స్థానంలో పెట్టుకున్నారంటే ఆ ఉత్తర మీ మీ ఇంట్లో ఏ వైపు అయినా కానీ ఉత్తరం వైపు మాత్రము ఆ యొక్క మట్టి పాత్రలో ఉప్పేసి దానిపైన నాలుగే నాలుగు గరుడు ముక్కాయలు ఉంచేయండి. ఉంచేసింది ఆదివారము పొద్దున్నే ఉంచినంటే సాయంత్రం వరకు ఉంచండి, లేదు రాత్రి ఉంచినంటే ఆ రాత్రి అంతా ఉంటే మరుసటి రోజు సోమవారము ఉదయమే దాన్ని మీరు ఏం చేస్తారంటే అందులో నుంచి రెండు కాయలు తీసి ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసింది ఆ ఎర్రటి వస్త్రంలో ఆ రెండు కాయల్ని ముడివేసి మీ యొక్క సింహద్వారానికి వేయండి. ఎందుకంటే మీకు శత్రుపీడ రాదు, బంధుపీడ. ఎందుకంటే ఈ పీడల్లో వచ్చిందను ఈ యొక్క నెగిటివ్స్లో వచ్చి మనకు మూడు రకాలు ఉంటుంది. ఒకటి శత్రు శత్రు బాధలు, బంధుపీ బంధుపీడ అంటారన్నమాట. ఇంకోటి నరపీడ అంటారు. సమాజంలో మనం చేసే పనులపైన మనకు నెగిటివ్ భావాలు కలిగించే వ్యక్తులు, ఈ వ్యక్తుల నుంచి మనకి ఇది రక్షిస్తుంది. మీ ఇంటికి రాకుండా ఇంటి సింహద్వారానికి మీరు బయట ఎర్రటి గుడ్డలో ఈ రెండు కాయలు కట్టేయండి. అటుతో ఇంక రెండు కాయలు ఏదైతే ఉందో దీనికి మీరు ముఖ్యంగా కొన్ని నియమాలు మాత్రం పాటించాలి. ఎందుకంటే మైల ఉన్నప్పుడు ఈ యొక్క వస్తువుల్ని మనం తాకరాదు, ఇది చాలా ఇంపార్టెంట్. మైల అంటే తెలుసు కదా, ఋతుక్రమంలో ఉంటారు కొంతమంది స్త్రీలు. ఎవరైనా కానీ ఈ ప్రక్రియ చేయొచ్చు. స్త్రీలు ఋతుక్రమంలో ఉన్నప్పుడు మాత్రం ఈ ప్రక్రియ అని ఈ కాయల్ని మనం టచ్ చేయకూడదు. ఎందుకంటే దీనికి శక్తి వచ్చి ఉంటుంది అమావాస్య రోజు. కాబట్టి ఆ రెండు మిగిలిన రెండు కాయలు మీరు ఏం చేస్తారంటే, మీరు ఏదైతే కార్యక్రమం మీ పనులు ఏదైతే పోతూ ఉంటారో ఆ పనులు పోయే ముందు మీ పర్సులో కానీ, ఆడోళ్ళు అయితే వాళ్ళ యొక్క వ్యాలెట్లో కానీ, లేదు టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ యూజ్ చేసేవాళ్ళు మీ యొక్క వెహికల్లో కానీ పెట్టుకొని మీరు కార్యనిమిత్తం పోయినట్లయితే మీకు నెక్స్ట్ అమావాస్య ఆదివారం అమావాస్య వచ్చేంత వరకు దీని పవర్ఫుల్ బ్రహ్మాండంగా ఉంటుంది. ఎవరు కానీ మీకు చేతబడులు కానీ మీకు ఎలాంటివి చేసే ఆస్కారం లేదు. మీరు చేసే పనుల్లో అత్యంత మీకు విజయం అనేది మీకు దొరుకుతుంది. ఈ ప్రక్రియ మీరు చేసి చూడండి, ఫలితాలు మీరే చూస్తారు. నేను ఆల్రెడీ చేసి ఉన్నాను, అది నా దగ్గర ఉంది కాబట్టి గడ్డు ముక్కకాయలు మీకు చూపించే ప్రయత్నం చేస్తారు. ఆదివారం రోజు ఈ యొక్క ప్రక్రియ మీరు చేసుకున్నట్లయితే మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కంపల్సరీగా ఆదివారం అమావాస్యలో చేసిన ప్రక్రియ మీకు తాంత్రికంగా మీకు ఈ సంవత్సరం అంతా ఉంటుంది అనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, ఈ యొక్క మంచి విషయాల్ని పది మందికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.